ఇక్కడైతే
హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి కూడా మా కుటుంబం తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో వినాయకుని సంబరాలు ఇలా జరుగుతున్నాయి. ఒక మట్టి వినాయకుడిని తీసుకురావడం జరిగింది. మా ఖమ్మంలో తీసుకొచ్చి ఫస్ట్ టైం మా రోహన్ గారితోనే స్నానం చేపించి తెల్ల దుస్తులు ధరించి వాడితోనే పూజ చేయడం జరుగుతుంది.
ఆయన తేపోతే నేను తయారు చేసుకుంటా అన్నాడు.
వాడు నాకు చాలా ఇష్టం, నేను తయారు చేసుకుంటా వినాయకుడిని అంటే మేమే ఖమ్మంలో ఒకరావడం జరిగింది. ఈరోజు మా కళ అయ్యగారు అన్నమాట. కళ మంత్రాలు చదువు.
మంత్రాలు ఏముంది దేవుడు.
నేను చదివిన మంత్రాలు: శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
దండం పెట్టు.
తస్మై శ్రీ గురవే నమః. జై బోలో Ganesh మహారాజ్ కి, గణపతి బాబాకి, Ganesh మహారాజ్ కి.
పూలే.
Ganesh శరణం శరణు Ganesh, Ganesh శరణం శరణు Ganesh, సిద్ధి వినాయక శరణు Ganesh, బుద్ధి వినాయక శరణు Ganesh, ఓంకార గణపతి శరణు Ganesh, కన్నిమూల గణపతి శరణు Ganesh, వేద వినాయక శరణు Ganesh, నాద వినాయక శరణు Ganesh.
చిన్నగా
ఫ్రెండ్స్, వినాయకుడికి భార్యలు ఇద్దరు, సిద్ధి బుద్ధి. ఆ స్వామికి పత్రి అంటే చాలా ఇష్టం. ఆకులు, పచ్చని ఆకులు, ఎన్ని రకాల పూజలు, ఎన్ని రకాల ఆకులు తెచ్చినా కూడా ఎంత ఇష్టమో ఆ ఆకులు తెచ్చి అట్లా వినాయకుడి చుట్టూ కూడా పెట్టాలన్నమాట. దీపరాజును ముట్టించుకొని తక్కువలో చిన్నంతలో చిన్నగా ఇంట్లోనే దీపరాజును ముట్టించుకొని ఊదుగడ్డిని ముట్టించి పసుపు కుంకుమ వేసి పత్రి పూలు తెచ్చి పసుపు కుంకుమ వేసి నైవేద్యంగా ఇష్టం వచ్చినట్టుగా కుడుములు, ఉండ్రాళ్ళు, పులిహోర, పాయసం, పంచదార అయినా సరే ఏదో ఒకటి మనకు చేతనైనంత వరకు ఆ Ganesh ఉని పూజ చేసుకోవచ్చు. ఎన్ని కోట్లతో, ఎంత బంగారంతో, ఎన్ని మండపాలతో, ఎన్ని రకరకాల డీజేల దాంతో కాకుండా ఎలా చేసినా కూడా దేవుడికి సంబరమే. దయచేసి ప్రతి ఒక్కరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
ఇట్లా
అందరూ హ్యాపీగా ఉండాలి. మా కుటుంబం తరపున అందరూ బాగుండాలి. మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. నెక్స్ట్ ఏం చేసాం కదా, నైవేద్యమా?
ఆకులు పెట్టిన ఇందులో చాలా రకాలు ఉన్నాయి. గరక, జిల్లేడాకు,
నీ వాయిస్ నువ్వు చెప్పు.
అంటే ఎన్ని ఆకులైనా ఏది ములకాకు, జిల్లేడాకు, మామిడాకు, గరక, గునుగు, అన్ని ఆకులతో పత్రి అంటే చాలా ఆకులతో పూజ చేసుకోవచ్చు.
ఓకే
నైవేద్యాలు దేవుడికి ఇష్టమైన చేసుకోవచ్చు.
ఓకే.
మనమైతే రోజు చేయలేం కాబట్టి ఒక 3 రోజులు, ఒక 5 రోజులు పూజ చేసేది.
ఫ్రెండ్స్, మేము ఒక 3 రోజులు ఇద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్.
మళ్ళీ మన పెద్ద వినాయకుడి కాడ,
మళ్ళీ మా బజార్లో పెద్ద వినాయకుడు ఉండు, ఆ వినాయకుడి కాడ తీసుకుపోతాం. 3 రోజులు చేసి ఆ వినాయకుడి కాడ పెడతాం. ఆ వినాయకుడి కాడ 9 రోజులు అందుకుంటాడు. లడ్డు ఫ్లవర్ పెట్టాలా?
మన వినాయకుడి కాడ ఇవాళ పెడదాం లడ్డు పెట్టాలంటే.
పెట్టపోయినావా చిన్న లడ్డు? లడ్డు ఫ్లవర్ పాడుతుంది నేను, నేనే లడ్డు ఫ్లవర్ పాడే పెద్ద వినాయకుడు కాడ. పెట్టపోయినావా చిన్న లడ్డు? ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా మా ఇంట్లో పూజని. మరి మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి. అందరూ బాగుండాలని, చిన్నపిల్లగాళ్ళకి చదువు రావాలని, పెద్దవాళ్ళ పాడి పంటలు, పరిశ్రమలు అన్నీ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Gunti Nagaraju.
నీ బుక్స్ నీ బుక్స్ తెపో, 2 రోజులు దేవుడి కాడ పెడతా. ఒక రోజు తెపోదే.